జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక సందర్భంగా ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని ఎమ్మెల్యే నవీన్ యాదవ్ స్పష్టం చేశారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాజకీయంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పటికీ ప్రజా ఆశీర్వాదంతో గెలిచానని నవీన్ భావోద్వేగానికి గురయ్యారు. ఇక నుంచి రాబోయే అన్ని ఎన్నికల్లోనూ కాంగ్రెస్ విజయ పరంపర ఖాయమని నవీన్ ధీమా వ్యక్తం చేశారు.
రేవంత్ అన్న ప్రజాపాలన పైన ప్రజలకు ఒక బలమైన నమ్మకం ఉందంటే బై ఎలక్షన్ గెలవడమే దానికి ఉదాహరణ. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, రానున్న కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు, అన్నిట్లో కూడా కాంగ్రెస్ పార్టీ మంచి విజయం సాధించబోతుందనే బలమైన నమ్మకాన్ని జూబ్లీహిల్స్ వేదికగా ఈ ప్రాంత ప్రజలు అందించినారు. గాంధీ భవన్ పెద్దలందరినీ కూడా కలిసినాను. ప్రజల కష్టాలను దూరం చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు సంపాదించుకుంటానని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరు అధికారులతో మాట్లాడి ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తాం. ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ ఒకటి అండ్ పి జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ విషయంలో కూడా ఆ కమ్యూనిటీ పెద్దలతో మాట్లాడడం జరిగింది. అది కూడా వీలైనంత తొందరలో నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తూ ఆ ప్రాంతంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.